ఏదైతే నిన్న బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు, మంతిని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్కున్న పుట్టమధు గారు ఆధారాలు లేకుండా మా నాయకుడు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిపైన వారి యొక్క పేషీ సంబంధించిన కొన్ని అంశాలపైన కొన్ని ఎవిడెన్సెస్ చూపిస్తూ ఏదో అవకతవకలు జరిగినాయి, ఏదో పేషీకి ఏదో తప్పు జరిగిందని చెప్పి ఏదో ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని వచ్చి ఆ ఎఫ్ఐఆర్ కాపీ చూపించి ప్రజలకి వాస్తవాల్ని కాకుండా తప్పుని ప్రచారము చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ముందుగా పుట్టమధుకి నేను చెప్పదలుచుకున్నా, ఒక శాసనసభ్యునిగా పనిచేసినప్పుడు కనీస ఇంగిత జ్ఞానం, ఆలోచన ఉండాలి. ఏ విషయాన్నన్నా మనం ప్రజలకి చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కేవలము ఏ రకంగా ఒక వ్యక్తి పైన బురద జల్లాలే, ఆ వ్యక్తి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలనే ఆలోచన తప్ప వాస్తవాలు చెప్పే ఉద్దేశం లేదా లేదన్నట్టు చాలా స్పష్టంగా నీ ప్రెస్ మీట్ ద్వారా నిన్న అర్థమైంది. ఎందుకనంటే ఆ జరిగిన ఇన్సిడెంట్ పేషీకి వెళ్ళి ఏదో తప్పు జరిగింది, శ్రీధర్ బాబు గారు లెటర్ ప్యాడ్ ఏదో ఎవరో మిస్యూజ్ చేసిర్రు, దానిపైన ఏదో స్కామ్ జరిగింది, దానికి సంబంధించిన ఒక విక్టిమ్ పోయి సెప్టెంబర్లో దాన్ని పోయి సైబ ఏదైతే సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో అక్టోబర్ ఎయిత్ సెప్టెంబర్లో సెప్టెంబర్ పన్నెండో తారీఖు దానిపైన కేసు పెట్టిండు, దాని తర్వాత అక్టోబర్ ఎయిత్ సిసిఎస్లో దానిపైన విచారణ జరిగిందని చెప్పి వాస్తవాలన్నీ సబ్జెక్ట్ మొదలైనప్పటికీ కాకుండా నీకు తెలిసిన దానిపైన బురద జల్లనీకి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని బయటికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసినావు. ముందుగా ఆ ఇష్యూ పైన తెలంగాణ ప్రజలకి, ఎందుకంటే మంత్రి గారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావాలి, ఇక్కడ ఉన్న యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, తెలంగాణని ఉన్నతమైన స్థాయికి తీసుకొని వెళ్ళాలని చెప్పి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో శ్రీధర్ బాబు గారు విదేశాల్లో పెట్టుబడుల కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తుంటే, కష్టపడుతుంటే మీ సమయంలో ఇన్వెస్ట్మెంట్స్ తక్కువ కేటీఆర్ తెచ్చినాయి, బిల్డప్లు ఎక్కువ. శ్రీధర్ బాబు గారు ఈరోజు చిత్తశుద్ధితోటి విదేశాల్లో తిరుగుతూ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొని వస్తుంటే కేటీఆర్ గారు ఏదో చెప్పిండని చెప్పి వాడు మాట్లాడమన్నాడని చెప్పి నువ్వు సిగ్గు లేకుండా శ్రీధర్ బాబు గారి పైన తప్పుడు ఆరోపణలు చేసి అవాస్తవాల్ని ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నావు. ఆ ఇష్యూలా ఏదైతే శ్రీధర్ బాబు గారికి సంబంధించి వారి యొక్క లెటర్ ప్యాడ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని కొంతమంది వ్యక్తులు దాన్ని బయట ఇప్పుడు సీఎంఆర్ఎఫ్కో ఎల్ఓసికో లెటర్ ప్యాడ్ ఇస్తే ప్రతి ఒక్కరి దగ్గర లెటర్ ప్యాడ్ ఫార్మాట్ అనేది ఉంటుంది. ఆ ఫార్మాట్ని తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తామని చెప్పి బయట ఎక్కడనో దాని ఎంబ్లమ్ని మార్ఫింగ్ చేసి వారి సంతకాన్ని కూడా మార్ఫింగ్ చేసి కొంతమందిని మోసం చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆ విషయము స్వయాన మంత్రి గారి దృష్టికి జూన్ థర్డ్ రోజు జూన్ థర్డ్ రోజు two thousand twenty five June third వారి దృష్టికి రాగానే ఇమీడియట్గా శ్రీధర్ బాబు గారు ఓఎస్డి రఘురామ శర్మ గారు ఆ రోజు సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఆ ఎవిడెన్సెస్ తోటి ఈ రకంగా ఎవరో ఫ్రాడ్ చేసి మోసం చేస్తుర్రు, మా ఆఫీస్ పేరు చెప్పి మా డిపార్ట్మెంట్ పేరు చెప్పి అని చెప్పి సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన కంప్లైంట్ కాపీ కూడా చాలా క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీలో వారు ఇచ్చిన కంప్లైంట్ కాపీ అండ్ ఏదైతే రఘురామ్ శర్మ గారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కంప్లైంట్ ఇవ్వంగానే ఇమీడియట్గా ఆ రోజే ఏదైతే సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో సమయంతో సహా వారు కంప్లైంట్ ఇచ్చినాక eight thirty third six two thousand twenty five eight థర్టీకి ఎఫ్ఐఆర్ కూడా సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో నమోదవ్వడం జరిగింది. దాంట్లో చాలా క్లియర్గా one crore seventy five lakhs fraud జరిగింది. ఎవరైతే మా లెటర్ ప్యాడ్ సంబంధించి బయట దాన్ని ఎడిట్ చేసి దీన్ని మిస్యూజ్ చేసే ప్రయత్నం చేసిర్రు, ఇది మా దృష్టికి వచ్చింది. ఇమీడియట్గా దీనిపైన ఎంక్వైరీ చేపట్టి ఎవరైతే తప్పు చేసిర్రో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి స్వయాన మంత్రి గారి డిపార్ట్మెంట్కి సంబంధించిన ఓఎస్డి రఘురామ శర్మ గారు సైఫాబాద్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇవ్వంగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఇమీడియట్గా అప్పుడే సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో F I R number sixty seven F I R number sixty seven Saifabad police స్టేషన్లో కేసు కూడా నమోదవ్వడం జరిగింది. సో కేసు అయినప్పుడు పది లక్షల పైన ఏదన్నా ఎకనామిక్ ఫ్రాడ్కి సంబంధించి ఉంటే ఇమీడియట్గా అది సిసిఎస్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. అదే పద్ధతిలో సైఫాబాద్లో ఇచ్చిన కంప్లైంట్ సిసిఎస్కి ట్రాన్స్ఫర్ అయ్యి సిసిఎస్లో కూడా దానికి సంబంధించి సిసిఎస్కి ఇమీడియట్గా కేసు ట్రాన్స్ఫర్ అయినాక కూడా సిసిఎస్లో కూడా దీనికి సంబంధించి దానిపైన transfer of case Saifabad police స్టేషన్కి వెళ్ళని సిసిఎస్లో కూడా దీనిపైన ఇమీడియట్గా ఎంక్వైరీ చేపట్టడం జరిగింది. ఎంక్వైరీ చేపట్టిన తర్వాత దీంట్లో ఎవరైతే తప్పు చేసిర్రో ఒక ఆరుగురిని, దాంట్లో Ajay Sethupathi and six others, ఒక ఆరుగురితో పాటు ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది, ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళని రిమాండ్ కూడా చేయడం జరిగింది.
అంటే చాలా క్లియర్గా కొంతమంది మరి చేసిన వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ నాయకులకి సంబంధించిన వ్యక్తులా, లేదా ఉద్దేశపూర్వకంగా శ్రీధర్ బాబు గారి పైన బురద జల్లి శ్రీధర్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ చేయనీకి మరి పుట్టమధు గతంలో నేర చరిత్ర, దానితో పాటు అడ్డగోలుగా భూ కబ్జాలు చేసిన మరి ఆయన శ్రీధర్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఆయన దగ్గర ఉన్న కొంతమంది వ్యక్తులని పురమాయించి ఇసొంటి చెయ్యండి మంత్రి గారిని డ్యామేజ్ చేద్దామని చెప్పి మరి ఆయన చేసిన ప్రయత్నమా? చాలా అనుమానాలు ఉన్నాయి దీనిపైన. ఎందుకనంటే ఇంత క్లియర్గా తప్పు జరిగింది అని తెలియంగానే స్వయంగా డిపార్ట్మెంటే వెళ్ళి సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి దాన్ని ఫాలో అప్ చేసి దాన్ని డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి సంబంధించిన వ్యక్తులని కస్టడీ తీసుకొని దాన్ని రిమాండ్ చేసిన తర్వాత దాని తర్వాత ఏదైతే దాని అఫెక్టెడ్ పర్సన్ విక్టిమ్ ఉన్నాడో ఆ విక్టిమ్ సెప్టెంబర్ ట్వెల్త్ రోజు సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. అంటే జూన్ నెలలో అయిన విషయాన్ని నీకు తెలిసినా కూడా ఉద్దేశపూర్వకంగా అది చెప్పకుండా కేవలము సెప్టెంబర్ ట్వెల్త్ రోజు ఎవరైతే ఆ విక్టిమ్ వెళ్ళినప్పుడు సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఫైల్ అయిన కేసు నెంబర్ చెప్తూ దాని తర్వాత ఆయన కేసు సిసిఎస్కి ట్రాన్స్ఫర్ అయ్యి అక్టోబర్ ఎయిత్ రోజు ఏదైతే F I R number one thirty nine గురించి మాట్లాడుతూ ప్రజలకి అవాస్తవాల్ని ప్రచారం చేసే ప్రయత్నము పుట్టమధు చేసినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవన్నీ కూడా పుట్టమధు మాట్లాడిన తర్వాత వాస్తవానికి దీంట్లో జరిగింది ఏంది, అసలు దీంట్లో తప్పు చేసింది ఎవరని తెలుసుకునే ప్రయత్నంలో డీటెయిల్స్ అన్నీ తెప్పించుకొని మంత్రి గారు విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా సంబంధించిన డిపార్ట్మెంట్తో మాట్లాడి దీనిపైన వాస్తవాలు ఏంది అన్నీ కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ కూడా కలెక్ట్ చేసుకొని అంత మంచి వ్యక్తి పైన ఒకవైపు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్దామని చెప్పి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి కృషి చేస్తున్న వ్యక్తి పైన బురద జల్లే ప్రయత్నము చేస్తుంటే తట్టుకోలేక ప్రజలకి వాస్తవాలు చెప్పాలి, ప్రజలకి వాస్తవాలు తెలవాలి. ఏ రకంగా Putta Madhu and company, K T R and company Sridhar Babu గారు చేసే పనులపైన జీర్ణించుకోలేక తట్టుకోలేక ఈ యొక్క టీఆర్ఎస్ దండుపాల్యము కాంగ్రెస్ పార్టీ పైన అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో రాజకీయ లబ్ధి పొందనికి నీచాతి నీచానికి దిగజారి జరగని దాన్ని కూడా జరిగినట్టు చూపించి చెయ్యని దాన్ని కూడా మంత్రి గారి పైన రుద్ది మీ స్వార్థ రాజకీయాల కోసము నీచాతి నీచానికి దిగజారి మాట్లాడడం అనేది సరికాదు. శ్రీధర్ బాబు గారి వారి కుటుంబము వారికి పేరు ఏ రకంగా ఉంది, ఏ రకంగా ప్రజలకి వారు అందుబాటులో ఉంటారు, ఏ రకంగా వారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ మంథని నియోజకవర్గాని కోసం కానీ ఏ రకంగా విదేశాలకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వస్తున్నారు. గతంలో IT శాఖ మంత్రిగా ఉన్న మీ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు ఇన్వెస్ట్మెంట్లు తక్కువ, బిల్డప్లు ఎక్కువ. శ్రీధర్ బాబు గారు కష్టపడి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొని వస్తుంటే కేటీఆర్ ఇచ్చిన డైరెక్షన్స్ని తీసుకొని శ్రీధర్ బాబు గారి వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ చేయనీకి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పుట్ట మధు గారు ఈ కుట్రలు పన్నుతుర్రని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పుట్ట మధు గారు ఇటువంటి అవాస్తవాలు ప్రచారం చేసి నోటికొచ్చినట్టు మాట్లాడితే మంథని నియోజకవర్గ ప్రజలు, తెలంగాణలో ఉన్న శ్రీధర్ బాబు గారు అభిమానులు, తెలంగాణ ప్రజలందరూ కూడా అంత మంచి వ్యక్తిపై ఈ రకంగా మాట్లాడితే రేపు పొద్దున మీ గుడ్డలోడు తీసి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదన్నా విషయం మాట్లాడినప్పుడు సోయి ఉండి తెలియకపోతే తెలుసుకొని వాస్తవాలు మాట్లాడాలే తప్ప ఎవిడెన్సెస్ లేకుండా స్వయంగా వారి డిపార్ట్మెంట్ వారే దీనిపైన కేసు నమోదు చేసి వారే దీనిపైన ఎంక్వైరీ చేపట్టి సంబంధించిన వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ కూడా ఆ విషయాల్ని కప్పుపుచ్చి ఉద్దేశపూర్వకంగా శ్రీధర్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది ఉండదు. ఇప్పటికన్నా నువ్వు చెప్పిన మాటలు వాస్తవాలు తెలుసుకొని బేషరతుగా శ్రీధర్ బాబు గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి పుట్టమధుని డిమాండ్ చేస్తున్నా. నువ్వు ఆ రకంగా చేయకపోతే రేపు పొద్దున మరి నీ పరిస్థితి, నువ్వు రోడ్లపైన తిరిగే పరిస్థితి కూడా ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాం.